హలో అండి, అందరికీ నమస్కారము. ఈ పాట రైటరు వీణా చింతల మేడం గారు. ఈ పాట స్టైల్ వచ్చేసి సిరులొలికించే చిన్ని నవ్వులే మణిమాణిక్యాలు, ఇదండి స్టైలు. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే. సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి వేగమే రావే, సిరి సంపదలిచ్చే తల్లి శీఘ్రమే రావే. వరలక్ష్మి వై నువ్వు కొలువుండు నిండు నూరేళ్ళు, సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే. మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే. పట్టు చీర కట్టి పగడ రవికే తొడిగినా, పచ్చ పచ్చ పసుపు మోము నిండా పూసినా, పండు వెన్నెలంటి నుదుట తిలకం దిద్దినా, పచ్చ గాజులేసి చేయి నిండా తొడిగినా, పాదాలపై ఆ పారాని మిలమిలలాడెను, నీ మువ్వలే ఈ లోకాన గలగల మ్రోగెను. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే. దానా ధర్మములతో వెలిగి గృహమే ఉండగా, తిష్టే వేయు లక్ష్మి అష్టసిరులే ఇవ్వగా, నిన్నే నమ్ముకుంటే భాగ్యమంతా కలుగదా, నీదు కరుణ ఉంటే కనక వర్షం కురుయదా. వైభోగమై నువ్వు కొలువుండు నిండు నూరేళ్ళు, వరలక్ష్మి వై నువ్వు తోడుండు మాకు వెయ్యేళ్ళు. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే. హరినే ఏలుదేవి సిరులు మాకే ఇవ్వవే, విరులే నీకు వేసి వేడుకుంటే బ్రోవవే. దీపాలెన్నో పెట్టి పిలిచినాము ప్రేమగా, దేదీప్యముగా నిన్నే నిలిపినాము ప్రతిమగా. సిరి సంపదే ఈ లోకాన వర్షముగా రాదా, ప్రతినిత్యము మా ఇల్లంతా దీపావళి కాదా? సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే, సిరులిచ్చే శ్రీ మహాలక్ష్మి వేగమే రావే, సిరి సంపదలిచ్చే తల్లి శీఘ్రమే రావే. వరలక్ష్మి వై నువ్వు కొలువుండు నిండు నూరేళ్ళు, సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల బాసినివే, సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరివే, మునిగణ మండిత మోక్ష ప్రదాయని మంజుల.